Hi friends, welcome to our channel. ఈరోజు టేస్టీ అండ్ హెల్దీ పెసరగారెలు చేయబోతున్నాను, చూడండి. ముందుగా పెసరపప్పు హాఫ్ కేజీ నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా కడుక్కొని, పొట్టంతా పోయేలా శుభ్రంగా కడుక్కొని ఒక కాటన్ క్లాత్పై ఆరబెట్టుకోవాలి. బాగా ఆరాక గ్రైండ్ చేసుకోవాలి. అది ఎలా అంటే మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పట్టుకోవాలి. తర్వాత ఇందులో వేసుకోవాల్సిన ఐటమ్స్ చూడండి. జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, సాల్ట్ కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది కూడా ఇవన్నీ సన్నగా కూడా తరిగి వేసుకోవచ్చండి. ఇందులో ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు తినరని నేను ఇలా గ్రైండ్ చేసి వేస్తున్నాను. ఆయిల్ హీట్ చేసుకోవాలి. గారెల పిండి మిశ్రమాన్ని ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని గారెల్లా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.